సో మనోజ్, మీ ఎక్స్ వైఫ్ ఏం చెప్తుందంటే మీరు గే అంటుంది, సంసార సుఖానికి పనికి రారు అంటుంది. అయితే మీరు అంటున్నారు లేదు లేదు అది కాదు, మనస్పర్ధలే కారణం, మా నాకు ఆమెకు సరిపోలేదు అన్ని విషయాల్లో అని చెప్తున్నారు. నేను ఈ స్టోరీ వినకముందు, మీరు చెప్పినటువంటి విషయం వినకముందు, యూజువల్గా విడాకుల వరకు వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మగవారి మగవారి మీద నీకు మగతనం లేదు అని చెప్పేటువంటి కంప్లైంట్తో విడిపోతారు.
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఆడవారికి అడ్డ తిరుగులు తిరుగులు తిరుగుతుంది అని చెప్పి విడాకులు మేము అప్లై చేసుకున్నాం అనేది కామన్గా ఉంటుంది. అయితే ఇక్కడ మీ విషయంలో నాకు అనిపిస్తున్నది,
హ్మ్.
మీరు మగతనం కలిగి ఉన్నారు అనేదానికి మీరు ఎలా చెప్పగలుగుతారు? ఎందుకంటే ఇద్దరు లేడీస్ చెప్తున్నారు, మీరు వారితో ఉండినటువంటి ప్రవర్తనను చూసి you are unfit అంటున్నారు. ఎలా దీన్ని మెడికల్గా మేము ప్రూవ్ చేయాలన్నా, ఎందుకంటే మీకు మగతనం ఉంది అనేటువంటిది, లేదా మీకు వీరితో నేను ఉండకపోవచ్చు కానీ ముందు వాళ్ళతో నేను మిగతా స్త్రీలతో నా జీవితంలో నా మగతనాన్ని నేను చూపించుకున్నాను అని మీరు చెప్తారా?
నేను మిగతా ఏ స్త్రీలతో కూడా లేనండి. వీళ్ళతో కూడా నాకు అంతగా లేదు. నిజ నిజం చెప్పాలంటే. ఆ ఒక్క కారణంతోనే వాళ్ళు విడిపోవాలని వెళ్ళిపోయానని అంటే ఎంతమంది బతకట్లేదు చెప్పండి సమాజంలో మీరు?
లే ఒక్కటి మనోజ్, మీ మీరు మమ్మల్ని ప్రశ్నించే బదులు మిమ్మల్ని మేము ఒక ప్రశ్న అడుగుతాము, దానికి సరైన సమాధానం చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఆ ఆత్మసాక్షితో సమాధానం చెప్పండి.
ఒక నిమిషం మేడం, ఈవిడ లైన్లో ఉండాల్సిన అవసరం లేదు కదా, ఈవిడ నుంచి రావాల్సిన ఇన్ఫర్మేషన్ మనకు అందినట్లేనా?
ఒక్క నిమిషం, మరి ఒక ఒక ప్రశ్న ఏమన్నా అడుగుతాను నేను.
ఓహో, మాట్లాడండి ఒకసారి.
అమ్మా, నేను లాయర్ గారిని మాట్లాడుతున్నాను.
ఆ! చెప్పండి మేడం. ఆ! చెప్పండి.
మీరు ఒక్కటి చాలా చిత్తశుద్ధితోని ఒక వాస్తవాన్ని మాకు చెప్తే, నిజం చెప్తే మనము ఇంకొక అమ్మాయిని మనము ప్రొటెక్ట్ చేసినటువంటి అవకాశం మనకు లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇతను మీరేమంటున్నారంటే ఇతను గే అని చెప్పి అంటున్నారు.
హ్మ్.
అది అది వాస్తవమా అమ్మ?
అవును మేడం. ఆ! అది నిజం మేడం.
నిజం.
కరెక్ట్ అండి. ఎందుకంటే నేను చాలా సార్లు ట్రై చేశాను. తనసలు ఎప్పుడూ అంటే అవాయిడ్ చేస్తూనే ఉన్నాడు కానీ తన ఇంకా నేను ప్రెషర్ చేసి చేసి డైరెక్ట్‌గా అడిగితే అప్పుడు చెప్పాడు. తనే చెప్పాడు.
ఓకే ఓకే అతను ఒప్పుకున్నాడు,
నేను దేనికి పనికిరాను, అన్‌ఫిట్ అనేసి.
నేను గే అని అతను ఒప్పుకున్నారు
యెస్. యాక్సెప్టెడ్.
మీ ముందు. మీరు మీరు ఇప్పుడు విడాకులు తీసుకున్నారు కదా, ఆ విడాకుల్లోని మరి ఇదే కారణం చూపించి తీసుకున్నారా అమ్మా?
అవునండి. ఆ! లేదండి.
లేదు.
చూపించలేదు.
Okay, right. అంటే మీ ఇద్దరి మధ్యన ఒక ఒప్పందం, ఈ విషయం బయట ప్రపంచానికి తెలియకూడదని.
అవునండి. మా ఇద్దరికి ఒక
ఓకే అమ్మా, చాలా సంతోషం అమ్మా. మీరు నిజం చెప్పాలంటే మిమ్మల్ని అభినందిస్తున్నాను నేనైతే మనస్ఫూర్తిగా. ఎందుకంటే మీ జీవితం పాడైనా ఆ, వేరే వాళ్ళ జీవితము, వేరే అమ్మాయి జీవితం అలా పాడు కాకూడదు నా జీవితం లాగాని ముందుకొచ్చి మరి ఆ అమ్మాయిని మీరు
ఎగ్జాక్ట్లీ మేడం, ఎగ్జాక్ట్లీ. మా పేరెంట్స్ కూడా తెలియదు మేడం. మా ఇద్దరి ఒప్పందం మీద మేము ఇలా తీసుకున్నాము. ప్లస్ నా లైఫ్ లాగా ఇంకో అమ్మాయి లైఫ్ ఏంటంటే స్పాయిల్ అవ్వకూడదన్న ఒక్క ఉద్దేశంతోనే నేను మీకు చెప్పడం జరుగుతుంది. లేదంటే ఇప్పుడు కూడా చెప్పేదాన్ని కాదు.
చాలా చాలా సంతోషం అమ్మా, చాలా గొప్ప విషయం అమ్మా. ఎందుకంటే ప్రస్తుత సమాజంలోని మా మా ఎదటి వాళ్ళు ఎలా పోయినా పర్వాలేదు, మనం బాగుంటే చాలు అనుకునేటటువంటి కాలంలోని మీరు సఫర్ అయినట్టు ఇంకొక అమ్మాయి సఫర్ కాకూడదు అని చెప్పేసి కీర్తి విషయంలోని మీరు ఇంత ధైర్యంగా ఆమెను ఎడ్యుకేట్ చేయడమే కాకుండా ఇంత ధైర్యంగా ముందుకొచ్చి మీరు చెప్పడం అన్నది చాలా అభినందనీయమమ్మా. Thank you సో మచ్.
ఆ, ఇంకో విషయం మేడం, తను తను చాలా డీప్ లో ఉందన్నమాట లవ్ లో.
చెప్పమ్మా. అవునమ్మా, అవును,
సో నేనైతే నేను చెప్పాల్సినంత నేను చెప్తాను, మీరు కూడా కొంచెం సజెస్ట్ చేస్తే తన లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
తప్పకుండా అమ్మా, తప్పకుండా. ఎందుకంటే మీరు విక్టిమ్ కదమ్మా, మీరు కూడా ఒకప్పుడు ఇలాగే డీప్ లవ్ లో ఉండి ఆ తర్వాత నిజం తెలుసుకొని ఎంతో సఫర్ అయ్యి మళ్ళీ జీవితాన్ని సరిదిద్దుకున్నారు.
కరెక్ట్ మేడం.
మరి మీ జీవితం నిజం చెప్పాలంటే అమ్మాయికి గొప్ప లెసన్.
అవునండి,
మేము చెప్పడం కంటే కూడా మిమ్మల్ని ప్రత్యక్షంగా ఆమె చూసింది కాబట్టి డెఫినెట్లీ ఆ అమ్మాయి కూడా రెక్టిఫై చేసుకుంటుందని అనుకుంటున్నాము. ఆ చాలా thanks అమ్మా. ఆ మరి
కరెక్ట్ మేడం. అదే సంసారం అనేది చాలా ఇంపార్టెంట్ కదా మేడం అమ్మాయికి.
అవునమ్మా, అవును,
లేదంటే ఇలా పక్కదారులు పడతారు చాలా మంది. సో అందుకే నేను ముందుగానే చెప్తున్నాను అనమాట, ఎందుకు లైఫ్ స్పాయిల్ అయిపోవడం అని.
అవునమ్మా, చాలా సంతోషం అమ్మా.
ఓకే, సరే madam, thank you, thank you.
వెరీ గుడ్ అమ్మా, very good. మీరు అసలు నిజం చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఆల్రెడీ ఆమె కౌన్సిలింగ్ చేశారు. ఆ ఆమె ఒక డైలమాలో, కన్ఫ్యూజన్ లో కీర్తి ఇక్కడ రావడం జరిగింది. ఆ ఇప్పుడు ఇదంతా విన్న తర్వాత డెఫినెట్లీ ఆమె టోటలీ ఆమెకు టోటల్ అవేర్నెస్ వస్తుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే చాలా చిన్న అమ్మాయి, స్టూడెంట్ కూడా, చాలా భవిష్యత్తు ఉంది ఆ అమ్మాయికి.
అవును మేడం, చాలా చిన్న అమ్మాయి, ట్వంటీ టూ ఇయర్స్ అలా ఉంటారు అంతే.
అవునవును, చాలా మంచి భవిష్యత్తు ఉంది. చూద్దామమ్మా, ఆ అమ్మాయి జీవితం బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తాము.
సరే మేడం,
ఆ మేడంతో మాట్లాడండి.
ఓకే
హ్మ్. ఓకే.
ఓకే సరే.
ఓకే. మొత్తానికి మీరైతే సంతోషంగా ఉన్నారు కాబట్టి మీ జీవితాన్ని సరిదిద్దుకొని ఆ!
I'm happy madam, నాది హ్యాపీ లైఫ్ ఇప్పుడు.
సంతోషమండి. మా కార్యక్రమంలో మీరు మాట్లాడి డీటెయిల్స్ అన్నీ చెప్పినందుకు, కీర్తికి కూడా మీ సలహాలు ఇచ్చినందుకు. ఇక మీదట ఇక్కడ డాక్టర్ గారు, అలాగే లాయర్ గారు ఇచ్చిన సలహాల ప్రకారం మేము ముందుకెళ్తాం. Thank you.
Okay okay, thank you.
Manoj, ఇంత క్లియర్ గా మరి మీ ఇందాక మీరు అన్నారు, చాలా ఇందాక నాతో చాలాసేపు వాదించారు. మరి మీ మిస్సెస్ అంటే మీ పూర్వ భార్య ఆ, మీరు గే అని చాలా ఖచ్చితంగా మీరు చెప్పారని చెప్పేసి ఆ చెప్తున్నారు ఆమె. మరి ఇది ఎంత మటుకు, దీనికి ఇప్పుడు ఏమంటారు మీరు?
నిజం చెప్పాలంటే నాకు ఆహ్, ముందు నుంచి కూడా కొంచెం ఆహ్, స్త్రీల పట్ల అంతగా వ్యామోహం లేదు.
వ్యామోహం లేదు.
మరి మీరు పెళ్లి ఎందుకు చేసుకుంటున్నారంటే సమాజం కోసమా?
ఆహ్, ఒక మీకు ఒక మగాడిగా సమాజంలో నేను బిజినెస్ చేస్తూ ఉంటానండి. సో, సమాజంలో నాకంటూ ఒక పేరుంది. ఒక గుర్తింపుంది. నా కంపెనీ నా బిజినెస్ కూడా బాగా ఈ మధ్య పెరి ఎక్స్‌పాండ్ అవుతూ వచ్చింది. సో, నాకు కూడా ఒక ఫ్యామిలీ కావాలి. ఒక కుటుంబం ఉండాలి. నేను కూడా ఒక పెద్ద మనిషిలా ఉండాలి అంటే ఆహ్, దాంపత్య జీవితం అనేది నాకు కావాలి కాబట్టి నేను పెళ్లి చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను.
ఒకటి, నువ్వు మ్యారేజ్కి అన్ఫిట్ అని మేమేమి చెప్పట్లేదు, చెప్పలేం కూడా, చెప్పకూడదు కూడా.
హ్మ్. హ్మ్.
మేం చెప్పేది ఒకటే, ఆ మొదట మీ భార్యని, మొదటి భార్య మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది, విడాకులు తీసుకున్నారు.
హ్మ్.
ఆ అమ్మాయి ఇప్పుడు మాట్లాడింది ఇందాక, మాట్లాడినప్పుడు ఆమె ఏమన్నది, ఒక భార్యకి ఏది కావాలో అది మీరు ప్రొవైడ్ చేయలేకపోయారు, అంటే శారీరక పరమైనటువంటి ఆనందాన్ని నాకు కలిగించలేకపోయారు, సెక్స్ అన్నది లేనందువల్ల పిల్లలు కూడా లేరు కాబట్టి నేను ఇంకా ఇటువంటి జీవితం జీవించలేను అని చెప్పేసి వదిలేశాను.
హ్మ్.
వదిలి మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకుని నేను చక్కగా ఇద్దరు పిల్లలు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నిజంగా నువ్వు కూడా ఒప్పుకున్నావు ఆ విషయంలో, ఎస్ అందుకనే ఈ జీవన విధానం కరెక్ట్ కాదు, నాకు నా ఆమె సెట్ కాలేకపోయింది నా జీవన విధానంలోని, అందుకనే నేను నో అని చెప్పాను అని చెప్పేసి మీరు అన్నారు, వదులుకున్నామని చెప్పేసి.
అవును. హ్మ్.
మరి అదే జీవన విధానాన్ని కీర్తికను కోరుకుంటే మీరు ఇవ్వగలరా అన్నది పాయింట్. అయితే మీరు నేను ఇందాక అడిగినప్పుడు కూడా ఒక మాట చెప్పారు, నాకు అసలు మొదటి నుంచి ఆడవాళ్ళంటే వ్యామోహం లేదండి అని అన్నారు.
హ్మ్. అవును.
మరి అలాంటప్పుడు కీర్తి కూడా ఒక అమ్మాయిగా, మరి ఆ వ్యామోహం లేనప్పుడు మీరు మరి ఆమెకి కావాల్సింది మీరు ఇవ్వగలరు అనుకుంటే, మీరు మెడికల్ చెకప్స్ అన్ని అయిన తర్వాత ఎస్ అని అనుకుంటే మీరు పెళ్లికి ప్రొసీడ్ కావచ్చు. కానీ బట్ అది ప్రొవైడ్ చేయలేనప్పుడు మీరు ఆమెను పెళ్లి చేసుకోవడం వల్ల ఎంత మటుకు ఇద్దరికి లాభం అన్నది, ఎంత మటుకు అది సక్సెస్ అవుతుంది అన్నది ఆలోచించండి. ఆ అమ్మాయి కూడా మరి అటువంటి సాక్రిఫైస్ చేయగలదా లేదా అన్నది ఆ అమ్మాయి కూడా ఆలోచించాలి.
ఇక్కడ కాజెస్ తీసుకున్నప్పుడు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ అనేది ఉంటుందండి.
హ్మ్.
అంటే ఏమిటంటే నేను మగతనాన్ని చూపించలేను అనేటువంటి ఒక భయం ఉండడం చేత కూడా ఆడవారి దగ్గరగా వెళ్ళాలని, ఆడవారి సాంగత్యాన్ని అవాయిడ్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. వాటిని సిల్డెనాఫిల్ సిట్రేట్ కానీ ఫ్లోఆక్సిటిన్ అనేటువంటి సింపుల్ మెడిసిన్స్ తెలియకపోవడం వల్లనే దానికి దూరంగా ఉంటారు అన్నట్టు.
హ్మ్.
అక్కడ మెడికల్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ కూడా వారికి ఉపయోగపడుతుంది. లేదు అంటే నీకు రియల్గా, ఎందుకంటే నువ్వు నిన్ను అడుగుతున్నప్పుడు నేను మగవారితో కూడా కలవలేదండి, మగవారంటే ఇష్టం అన్నారు. వీటిని సైకోథెరపీ సింపుల్ అండి, సింపుల్గా సైకోథెరపీ ద్వారా వారికి జీవితం పట్ల, ఆడవారి పట్ల ఇష్టత అనేటువంటిది పెంచేటువంటి విధంగా కూడా మనం చేయవచ్చు అన్నట్టు.
హ్మ్.
There are methods are there. అలా చేస్తే వీరు ఫస్ట్ నేను మగవాణ్ణి, నేను చక్కగా నేను ఆడవారిని ఆ రకమైనటువంటి ఆనందాన్ని, ఎందుకంటే is financial very sound, business మంచిగా చక్కగా చేసుకుంటున్నారు, అన్ని విధాలుగా ట్రాన్స్జెండర్ చూడండి అటు ఇటు ఆడవారిలాగా అలా అనిపించడం లేదు.
హ్మ్. అవును.
Is very very confident.
అది మీరు చెప్పిన దాని ప్రకారం ఇప్పటి వరకు ఆయన గేనా, వల్ల తెలియదు.
అలా మీరు బైసెక్షువల్ అయితే చాలా మంది ఎలా ఉంటారంటే వారి యొక్క భాగస్వామితో ఉంటారండి, అయినప్పటికీ కూడా మళ్ళీ సేమ్ సెక్స్ వైపు కూడా వెళ్తుంటారు.
హ్మ్.
ఎస్, నేను చక్కగా ఉంటాను, ఎందుకంటే అమ్మా జీవితము వందేళ్ల ప్రయాణం అనేటువంటిది. మీరు ఎస్ మీరు అన్ని విధాలుగా నాకు నచ్చుతున్నారన్నారు, మీరే అది అసెస్ చేసుకోవాలన్నట్టు ఎలా ఉంటున్నారు అనేది మీకు కొంచెం క్లారిటీ వస్తే.
అదే కీర్తి, ఇప్పుడు వరకు విన్నావు కదా, మరి ఏమనిపిస్తుంది అంటే వెయిట్ చేస్తావా, ఎదురు చూస్తావా, లేదంటే ఒక జస్ట్ స్నేహితురాలుగా కంటిన్యూ అవుతావా, పెళ్లి కోసమే సిద్ధపడతావా?
ఇప్పుడు సార్ మేడం వాళ్ళు అంత క్లియర్గా చెప్పినప్పుడు నేను ఇంకా వేలో పోతాను, యాజ్ ఎ ఫ్రెండ్గా ఉంటాను.
ఆ! ఇప్పుడు సార్ చెప్పారు, ఇందాక మేడం కూడా అన్నారు ఇట్లా అది ఇది అని. సార్ చెప్పిన విధానం బట్టి చూస్తే మనం సార్ స్నేహంగా కూడా ఉండొచ్చు అన్నారు కదా! అదేదో మనం పెళ్లి చేసుకుని స్నేహంగా ఉందాం కదా అంటున్నాను నేను. లైక్ నాకు సమాజంలో ఒక నేను ఒక హస్బెండ్ లాగా చూపించుకోవచ్చు.
మనోజ్,
నాకు ఒక వైఫ్ ఉందని చూపించుకోవచ్చు. నాకు ఒక ఫ్యామిలీ ఉందని చెప్పుకోవచ్చు.
మనోజ్ నువ్వు చెప్పేది బాగానే ఉంది మనోజ్, అది ఎంతవరకు? కొంతవరకే. కానీ నాకంటూ లైఫ్ కావాలి కదా. నువ్వు చెప్పు, ఫ్రెండ్స్గా ఉందామంటే I will be ready as a friend with you.
Okay, కానీ పెళ్ళి వద్దంటారు మీరు, అంతే కదా?
అవును
పెళ్ళి తను పెళ్ళి అయితే వద్దు, ఫ్రెండ్స్గా అయితే ఉందామని తనకు ఒక క్లారిటీ వచ్చింది. అంటే తను సాధారణంగా ఫ్యామిలీలో ఏమేమి ఉంటాయో అవన్నీ కోరుకుంటుంది.
హ్మ్. ఆ! ఫ్యామిలీలో ఏమేమి ఉంటాయో అవన్నీ నేను ఇస్తానని చెప్తున్నా. ఆ ఒక్క విషయంలోనే ఆహ్, నేనంతగా ఇంట్రెస్ట్ అంటే నాకు మరీ ఆడవాళ్ళతో మాట్లాడడం ఇబ్బందేం లేదు నాకు. నేను తనతో బానే మాట్లాడతా. తనని బానే చూసుకుంటా. లైక్ ఆ ఆ విషయంలో నాకు కొంచెం ఇంట్రెస్ట్ అంతగా రాదు. సార్ చెప్పినట్టు నేను ఆల్రెడీ టెస్ట్ చేయించుకోవడానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నా. నాకు తను కావాలి. తనతోనే నాకు ఉండాలని అనిపిస్తుంది.
ఏమంటావు కీర్తి, విన్నావు కదా?
మనోజ్, నాకు నువ్వు అంటే ఇష్టమే, కానీ ఇంతమంది చెప్తున్నప్పుడు కూడా నేను నెక్స్ట్ సెకండ్ టైం కూడా రాంగ్ స్టెప్ తీసుకోవాలనుకోవట్లేదు. So let's be friends.
తను పెళ్ళికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. యాక్చువల్గా అయితే తను తన సమస్యతో ముందుకొచ్చింది. ఇప్పుడు మీ సమస్య ఒక పరిష్కారం లేని విధంగా మిగిలిపోయినట్లు అయిపోయింది. తన తనకైతే క్లారిటీ వచ్చేసింది, తను పెళ్లి చేసుకోవాలనుకుంటలే, ఫ్రెండ్స్గా ఉండాలనుకుంటుంది. ఓకే, కానీ మీరు కూడా అంటే తనకి ఏవైతే కావాలనుకుంటుందో అవి ఇవ్వలేరు కాబట్టి మీరు కూడా ఫ్రెండ్స్గా ఉండడానికి ఇంకా సిద్ధపడితే మంచిదంతే.
ఫ్రెండ్స్గా ఉండొచ్చు, తను కావాలనుకుంటే తను సేమ్ స్టేట్ ఆఫ్ కండిషన్లో ఉన్న వ్యక్తిని తను వివాహం చేసుకోవచ్చు.
అంటే తను సమాజం కోసమే ఆలోచిస్తున్నారు కాబట్టి తను ఆ స్టెప్ తీసుకోలేకపోతున్నారు.
ఫ్యూచర్
మేబీ టైం టేకింగ్లో ఏమన్నా మారచ్చు.
మారొచ్చు.
యా, ఓకే.
స్త్రీకి అందించవలసినటువంటి అన్ని సుఖాలను నేను అందించగలను అని ఎప్పుడైతే మీకు నమ్మకం కలుగుతుందో, అది ఎలా వస్తుందంటే మీకు ఒక మెడికల్ సపోర్ట్ కానీ, ఒక మంచిగా మీకు మీ అంతకు మీకుగానే అర్థమయ్యేటువంటి విధంగా ఉంటే అప్పుడు ఇతరులను మీరు దానికి ఆ విశ్వాసాన్ని కలగజేస్తారు.
అదే
హ్మ్.
అది కలగజేసేంత వరకు అదేం పెద్ద ఏదో సంవత్సరాలు పట్టదు. మీరు ఇంతవరకు దాన్ని ఆ హెల్ప్ తీసుకోలేదు, కన్సల్ట్ అవ్వలేదు. కాబట్టి మీరు కన్సల్ట్ అయ్యారంటే ఎస్ I'm fit.
అవును.
ఎలా అయితే చూడండి మీరు సక్సెస్ఫుల్గా ప్రూవ్ చేసుకున్నారు అన్ని విషయాల్లో, వీటిల్లో కూడా I'm fit అన్నటువంటి విధంగా మీరు చేసుకున్నారంటే ఈ స్త్రీనే కాదు ఏ స్త్రీ అయినా కూడా, అంటే మీరు దాన్ని దాచిపెట్టవలసిన అవసరం లేదు, వారికి కూడా అర్థమవుతుందండి మీరు చేసేటువంటి మంచి కేరింగ్ అని ఒప్పుకున్నారా లేదా.
హ్మ్.
ఇంకా మిగతా విషయాల్లో కూడా మరింత ఆ ఇంటిమేట్ రిలేషన్స్లో కూడా మీరు you are good best అనేటువంటిది మీరు పొందిన తర్వాతనే మ్యారేజ్కు వెళ్ళండి.
ఓకే. సో, కొంతకాలం చూడండి. తర్వాత మీరన్నట్లుగా మెడికల్ ఆహ్, కేరింగ్ తీసుకున్న తర్వాత ఇన్ కేస్ మీరు నిజంగానే పొటెన్షియల్ ఆ విషయంలో కూడా అనుకుంటే మేబీ తను సిద్ధపడితే పెళ్ళికి తర్వాత మీరు ప్రొసీడ్ కావచ్చు. లేదు ఇంకా దానికి సొల్యూషన్ లేదు అనుకుంటే ఎవరి దారి వారు చూసుకోవచ్చు.
నేను ఇంతవరకు నన్ను నన్నుగా ప్రేమించే అమ్మాయి కోసం చూస్తున్నా. తనకు ఒకవేళ నన్ను నన్నుగా ప్రేమించడం తనకిష్టమైతే నేను తనని పెళ్లి చేసుకోవడానికి ఇప్పుడు, ఎప్పుడు సిద్ధమే. ఇంకా లేదు నాకు అట్లా ఇష్టం లేదు అనంటే ఇంకా తన మీదే వదిలేస్తున్నా అంతే.
చూసారు కదా, కీర్తి ఒక సమస్యతో మన ముందుకొచ్చింది. ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో ఉంది. కానీ లాయర్ గారు, డాక్టర్ గారు చెప్పిన సలహాల తర్వాత తను ఒక క్లారిటీతో ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది.